నిన్నటి వరకు మీ జీవితం ఒక కొలిమి అనుకున్నారు. కాని ఈరోజు ఒక కొత్త సత్యం తెలుసుకోండి. ఆ కొలిమిలో కాలుతున్న ఇనుము మీరే, దాన్ని ఆయుధంగా మలుస్తున్న శిల్పి కూడా మీరే. మీ జీవితం ఎవరో ఆడిస్తున్న నాటకం కాదు, మీరే రాసుకుంటున్న కావ్యం. గీతలో కృష్ణుడు చెప్పిందిదే, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఫలం గురించి ఆలోచించకు, నీ పని నువ్వు చెయ్యి, నీ విధిని నువ్వే నిర్మించుకో. ఈరోజు మీరు చేసే ప్రతి చిన్న పని మీ భవిష్యత్తు అనే భవనానికి మీరే వేస్తున్న పునాది. ఉదయాన్నే 5 నిమిషాలు ముందు లేచారా? అది మీ సంకల్పానికి ఒక గీత. ఒక గంట సోషల్ మీడియా చూడకుండా ఆపారా? అది మీ ఏకాగ్రతకు ఒక గోడ. ఈరోజు ఖర్చు తగ్గించి 100 రూపాయలు దాచారా? అది మీ ఆర్థిక స్వేచ్ఛకు ఒక స్తంభం. నాకు టైం లేదు, నాకు డబ్బు లేదు, నా తలరాత ఇంతే, ఈ మాటలు చెప్పడం ఆపండి. ఇవి నిజాలు కావు, మీరు నమ్ముతున్న అబద్ధాలు. మీరు బాధితులు కాదు, నిర్మాతలు. మీ జీవితానికి మీరే శిల్పులు. ప్రపంచం మిమ్మల్ని నమ్మించవచ్చు, మీ జీవితం గ్రహాల మీద, అదృష్టం మీద ఆధారపడి ఉంది అని. కాని సత్యం వేరు. మీ జీవితం మీ ఆలోచనల మీద, మీ నిర్ణయాల మీద, మీ చేతల మీద ఆధారపడి ఉంది. గొప్ప శిల్పి రాయిని నిందించడు, దాన్ని ఎలా చెక్కాలో ఆలోచిస్తాడు. అలాగే మీ పరిస్థితులను నిందించకండి, వాటిని ఎలా వాడుకోవాలో ఆలోచించండి. ప్రతి సమస్య ఒక అవకాశం, ప్రతి సవాలు ఒక పాఠం. మీరు మీ జీవితానికి శిల్పి. మీ సంకల్పమే మీ ఉలి, మీ కష్టమే మీ సుత్తి. ఈరోజు మీ రోజును గడపకండి, మీ రోజును నిర్మించండి. ప్రతి క్షణాన్ని ఎంచుకోండి, ప్రతి పనిని సొంతం చేసుకోండి. మీ ఆత్మకు మీరే శిల్పి, మీ భవిష్యత్తుకు మీరే నిర్మాత. ఆ నమూనా మీ చేతిలోనే ఉంది. ఇక మొదటి గీత గీయండి.